ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రేజ్ దలాడండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం చూసుకున్నట్లయితే ఇక్కడ లోతైన మర్మం ఉంటుంది. ఏమని? విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతన్ని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏమని? విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, అతడు ప్రభువు అతడిని లేపును, ఒకవేళ అతడు పాపములు చేసిన వాడైతే పాపములు క్షమించబడును అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. అయితే ఈ వాక్యానికి వస్తే మనం ఒక్కసారి పక్షవాయువు అని వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళినట్లయితే, పక్షవాయువు గలవారు అక్కడ పక్షవాయువు గలవాడు లేచి నన్ను తీసుకెళ్ళండి, నన్ను అక్కడికి యేసుప్రభు దగ్గరికి నన్ను తీసుకెళ్తే నేను బాగుపడతానని అనలేదు. కానీ ఒక జనసమూహం, ఒక కుటుంబంలో యేసుప్రభుల వారు ప్రార్థిస్తుండగా విశ్వసించిన ప్రజలు, యేసుప్రభును వెంబడించిన ప్రజలు ఆ రోగిని, అనగా స్వస్థత లేకుండా అనారోగ్యంతో పక్షవాయువుతో పడియున్న ఆ రోగిని వీరు విశ్వసించారు. విశ్వసించి ఆ రోగిని స్వస్థపరిచారు. ఎలా? వారేమనుకున్నారంటే తీసుకొచ్చారు యేసుప్రభుల వారి ముందు, అక్కడ మేము ఆ స్వ పక్షవాయువు గల వారిని మేము ఉంచుతామన్నప్పుడు, ఉంచుతామని తీసుకొచ్చినప్పుడు అప్పుడు జనము గుమ్మిగూడు సందర్భంలో, అక్కడ ప్రజలు లోనికి వెళ్ళరాని సందర్భంలో అంత గుమ్మిగా ప్రజలు ఉండడం ద్వారా ఆ విశ్వసించి తీసుకొచ్చిన ఆ జనులు, ఆ ప్రజలు యేసుక్రీస్తు నమ్మకం ఉంచి తీసుకొచ్చిన ఆ మనిషిని పైన ఇంటి పైనకు వెళ్ళి ఇంటి పైన కప్పులన్నీ తీసివేసి ఆ పక్షవాయువు గల వానికి తాడులు కట్టి లేదా ఏదైనా బిగించి అతన్ని నేరుగా ఆ పైన కప్పు నుంచి యేసు ప్రభు ముందుకు దించారు కదా. దించారు. దించినప్పుడు పక్షవాయువు గలవాడు యేసు ప్రభు కనబడ్డాడు. అంటే ఇది ఎవరు చేశారు? విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును కదా. విశ్వసించిన వారు ఆ రోగిని తీసుకొచ్చి ఉన్నారు, ఆ రోగిని యేసు ప్రభు ముందు ఉంచి ఉన్నారు. కాబట్టి యేసు ప్రభు అతన్ని లేపాడు. ఏమన్నాడు అక్కడ? అతను ఒకవేళ పాపములు చేసిన వాడైతే నీ పాపములు క్షమింపబడుచున్నవి గనక నీవు అతను క్షమాపణ నొందును అని అన్నారు కదా. అప్పుడు అడిగాడు పక్షవాయువు గల వాడిని ఏమని? నీవు పాపములు క్షమించబడగోరుతున్నావా అని అంటే, క్షమించబడగోరుతున్నాను అన్నప్పుడు నీ పాపములు క్షమించబడి ఉన్నాయి, నువ్వు లే అన్నాడు ప్రభువు కదా. అనగానే దేవుడు అతని లేపాడు. ఈ ఒకటే వచనంలో మనం ఎన్ని విధాలా చూసుకుంటున్నాం. విశ్వాసం చూసుకుంటున్నాం, ఆరోగ్యాన్ని చూసుకుంటున్నాం, దేవుడు లేపడం చూసుకుంటున్నాం, దేవుడు పాపమును క్షమించడం చూసుకుంటున్నాం కదా. ఈ ఒకటే వచనంలో నాలుగు చూసుకుంటున్నాం మనము. విశ్వాసం ఉండాలి. ఒకవేళ అతనికి విశ్వాసము లేకపోయినా వారు తీసుకొచ్చారు. ఆ విశ్వాసం యేసుప్రభుల వారు చూశాడు, ఆ రోగిని స్వస్థపరచాలనుకున్నాడు. అదేవిధంగా ఇక్కడ ఏం చేశాడంటే, నువ్వు పాపములు క్షమించబడుతున్నావు అని అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు లే, నువ్వు పరిపెత్తుకొని నడు అనగానే దిగ్గున లేచాడు ఆయన.
ఆలస్యం లేదు, నా కాళ్ళు ఇలా ఉన్నాయి, నా చేతులు ఇలా ఉన్నాయి, నేను పడకల పడికి ఉన్నాను, కదులుతున్నాయా అని ఏమాత్రం అతను యాక్షన్ చేసి ఇక్కడ చెక్ చేసుకుంటూ అతను టెస్ట్ చేసుకుంటూ చూసుకోలేదు. కానీ దిగ్గున లేశాడు. అంటే ఆ మాటలో ఎంతటి బలం ఉంది, ఆ మాటలో ఎంతటి శక్తి ఉంది. ఆ మాటను ఇచ్చిన వాడు సర్వశక్తిమంతుడు. ఆ మాటను ఇచ్చిన వాడికి తెలుసు ఆ రోగము ఏ పాటిది కాదు అని. ఆ మాటను ఇచ్చిన వాడికి తెలుసు ఇతరు పాపములు క్షమించబడుటకు అర్హుడు అని కదా. అందుకే మన జీవితాలలో మనము కూడా ఏమి కోల్పోయి ఉన్నామో, విశ్వాసం లేక ఎన్ని మనం పొందవలసి ఉన్నవన్నీ డ్రాప్ అయి ఉన్నాయో, ఈ రోజు నుంచి మన విశ్వాసాన్ని పెంపొందించుకుందాం. మన విశ్వాసాన్ని మనం బలపరుచుకుంటే, అందుకే దేవుడు అంటాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై బ్రతుకుట ఉండుట అసాధ్యము అంటాడు. అందుకే విశ్వసించిన వాటి దేవుడు ఉన్నాడనియు ఆయన యొద్దకు వచ్చిన వారికి ఆయన ఫలము దయచేస్తాడని నమ్మవలెను కదా అన్నాడు దేవుడు కదా. ఇట్టి మాటలు దేవుడు పలుకుతున్నాడు అంటే ఇవన్నీ లేఖన గ్రంథం అంతా ఏమై ఉందంటే వాగ్దానం సముద్రమైంది. ఈ సముద్రంలో నుంచి ప్రతిదీ మనం లాక్కొని తీసుకునాలి, అది మనం అలంకరించుకునాలి, మనం ధరింపజేసుకునాలి. దర్శన రీతిగా వాటిని దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. విశ్వాసం లేకుండా ప్రభువా ప్రభువా అని మనం పిలిచినను మనకు ఏ కార్యము దొరకదు. మనం విశ్వసించాలి. ఇది జరగదు అని ప్రజలు అంటున్నా, ఇది జరగదు అని నీ శరీరం అంటున్నా, ఇది జరగదు అని నిన్ను నీవు ప్రేరేపించుకున్నా, ఇది జరుగుతుందని దేవుడు చెప్తున్నాడు. ఆ మాట నువ్వు నమ్మాలి. సమస్తం ఏమంటుందని కాదు, సర్వం ఏమంటుందని కాదు, ఆ సర్వమును కలగజేసిన వాడు ఏమంటున్నాడు నా విషయంలో? నాకు ఇకను ఆరోగ్యము కలగదంటున్నాడా? ఇదిగో నాకు ఆరోగ్యం కలిగించి వాడున్నాడు. ఇదిగో ఒక్కసారి నా పాపములు క్షమించబడవనుకుంటున్నామా? మా పాపములు క్షమించుటకు దేవుడు సిద్ధమై ఉన్నాడు. ఇదిగో నా శాపం పోలేదు అనుకుంటున్నామా? ఆ శాపమును తొలగించుటకు సిద్ధమై నీ ముందు నిలబడ్డాడు. అతన్ని మనం వేడుకుంటున్నాం, ఆయనను మనము కొనియాడుతున్నాం, ఆయనను మనము ఏమంటున్నాం? ఆరాధిస్తున్నాం కదా. ఆరాధిస్తున్నప్పుడు నిత్యము పూజిస్తున్నాం ఆయనను. అటువంటప్పుడు ఆయన ముందు ఎదుటకు నిత్యము మనం వెళ్తున్నప్పుడు ఆయన ముందు నిలుచున్నాం మనము, ఆయన ముందు మనమున్నామని ఆయన కనబడట్లేదా? కనబడుతున్నాం. ఇన్ని సంవత్సరంలో నీకు ఉద్యోగం లేదేమో, ఇక నుంచి నువ్వు విశ్వసించు, దేవుడే నిన్ను రక్షిస్తాడు. దేవుడే నీ ప్రతి పాపమును క్షమించి ఇదిగో నీకు ఉద్యోగం అని చెప్తాడు. ఇదిగో నీకు ఇంతకాలము గృహ నిర్మాణము లేదేమో, ఆ గృహ నిర్మాణంలో దేవుడు నీకు తోడై ఉంటాడు. నీ కుటుంబంలో అప్పుల సమస్యల చేత పీడింపబడుతున్నావేమో, ఇదిగో నా బతుకు ఇంతే అని విశ్వసించు, నిన్ను అప్పు ఇచ్చే స్థితికి దేవుడు లేవనెత్తుతాడు. విశ్వసించు, కార్యం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి నా గర్భంలో ఉన్న గడ్డలు, నా శరీరంలో ఉన్నటువంటి రోగము తొలగిపోవట్లేదు, దీర్ఘకాల వ్యాధితో నేను బాధపడుతున్నాను అని కృంగిపోతున్నావా? అదే దీర్ఘకాల వ్యాధిని దేవుడు నీకు దీర్ఘాయువుగా మారుస్తాడు. ఎప్పుడు తెలుసా? నువ్వు విశ్వసించినప్పుడు నిన్ను ఆరోగ్యవంతురాలుగా మారుస్తాడు దేవుడు, ఆరోగ్యవంతుడిగా మారుస్తాడు. ఇదిగో నా జీవితం అంతా ఇంతే, నా కుటుంబం, నా పిల్లల పరిస్థితి అంటున్నావా? లేదు, ఇదిగో పడిపోయిన ప్రసమ ప్రజలను లేవనెత్తుట కొరకే మనుష్య కుమారుడు వచ్చాడు. నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు దిగి వచ్చాడు, నీ కొరకు తిరిగి వచ్చాడు. కాబట్టి నీ కొరకు తిరిగి లేచాడు ఆయన. ఆయనను నమ్ము, ఆయనను నమ్మిన ఎడల ఆయన సమస్త కార్యములు చేయుటకు ఆయన సామర్థ్యం కలిగిన దేవుడు అయి ఉంటున్నాడు.
కదా. మన జీవితాల్లో అనుకుంటున్నాం మనం, పాపం అంతా కప్పుకుంది, మా తాతలు చేసిన పాపం, మా పితరులు చేసిన పాపం, శాపం అంతా నన్ను వెంబడిస్తుందేమో. భయపడకు. ఈరోజు నీ తాత ముత్తలను సృష్టించిన దేవుడే నిన్ను సృష్టించిన వాడు. నీ తాత ముత్తల పాపమును ఒప్పుకోమని దేవుడే సెలవిచ్చాడు. వాటిని ఒప్పుకుంటే నీకేం దొరుకుతుంది ఇక్కడ? పాప క్షమాపణ దొరుకుతుంది. క్షమించబడ్డాడు. మంచాన పడి ఉన్నవాడు దిగ్గుల లేచి నడిచాడు. ఇదిగో ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో, ప్రతికూలమైన పరిస్థితిలో పడి ఉన్నావేమో, భయపడకు, లే అంటాడు దేవుడు. ముందుకురా, ఆయన ముందు నిలవబడు, దీనత్వం కలిగి ఉండు, పశ్చాత్తాపడు, ఆయన ముందు కన్నీరు కాడువు. ఆయన నిన్ను బలపరుస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు. తన దక్షిణహస్తము సాహసమైన కార్యములు నీ కొరకు నా కొరకు చేయుటకు మన పైన చాచి ఉన్నాడు. మన పైన చాచిన ఆయన హస్తము మనల్ని ఎప్పుడు బలపరచనై ఉంటుంది, స్థిరపరచనై ఉంటుంది, మనతో కూడా ఉండనై ఉంటుంది. ఆ దేవుణ్ణి మనము చూడాలి, ఆ దేవుణ్ణి మనం కొనియాడాలి, ఆ దేవుణ్ణి మనము విశ్వసించాలి కదా. ఉన్నవి లేనట్టు, లేని ఉన్నట్టు చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు జరుగునా అన్న గొప్ప గొప్ప కార్యాలు గగనము చీల్చుకొని వచ్చి నీ కొరకు నా కొరకు చేయనై ఉంటున్నాడు. ఆయన బిడ్డల కొరకే ఆయన చేస్తానంటున్నాడు. ఇంకెవరికి చేస్తాడు ఆయన? మనకు కాకుంటే మనకే చేస్తాడు. మనకు చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం అడిగే విధానం మార్చుకోవాలి. మనం అడిగే విధానము కొన్ని పద్ధతులు మనం మార్చుకొని అడిగినట్టయితే దేవుడు తప్పకుండా మనల్ని ఆలకిస్తాడు. ఎంతకాలం కన్నీరు కాస్తావు? ఇదిగో నా భర్త మారడు, ఇదిగో నా కుటుంబం, ఇదిగో నా బిడ్డలు, ఎంతకాలం ఇదిగో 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 కాదు, అదిగో నా దేవుడు నా బిడ్డను లేపుతాడు. అదిగో చీకటి గది నుంచి నా కుటుంబంలో లేపనై ఉంటున్నాడు, చీకటి శక్తుల నుంచి విడిపించనై ఉంటున్నాడు. ఇదిగో నా దేవుడు నా పక్కన ఉన్నాడు, నా కుడి భుజమై ఉన్నాడు, తన మాటలు నా హృదయమందున్నాయి. అందుకని అంటాడు, నా మాటలు నీ హృదయములో పట్టుదలతో పట్టుకొనడేమో అంటాడు. పట్టుదల కావాలి మనిషికి, సాధించాలి అనే ఆసక్తి కావాలి. నిన్ను గూర్చిన ఆసక్తి నన్ను భక్షించడనే రీతిగా క్రీస్తులో నిలబడాలి, క్రీస్తు వైపు మల్లుకొనాలి. తానే మనల్ని నిర్మించెను, తానే మనకు కార్యము చేయను. తాను తప్ప ఈ ప్రపంచంలో మనకెవరు చేయరు. ఒక్కసారి నీ బంధువులను చూడు, నీ బలగాన్ని చూడు, నీ రక్త సంబంధులను చూడు, నీ తోబుట్టువులను చూడు. పరిస్థితులు అనుకూలిస్తేనే నీ మీద దేవుడి దయ ఉంటేనే నీకు సహాయం దొరుకుతుంది, లేదంటే నీవు వారికి ఎవరు. కాబట్టి నీవే దేవుణ్ణి కలుసుకో, ప్రతి క్షణము దేవుణ్ణి కలుసుకో, తలుసుకో, కలుసుకో. అప్పుడు ఆయన కార్యం నెరవేర్చనై ఉంటాడు. సర్వశక్తిమంతుడు తోడై ఉన్నాడు. ఆయనే మన జీవితాలను నిలబెట్టనై ఉంటున్నాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మజీవితం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.